సిద్ధు తులసి మెల్లో తాళి కట్టేసి మెల్లగా అక్కడి నుంచి జారుకుంటారు. తులసి తన మెడలో ఉన్న తాళిని చూసుకోకుండా గదిలోకి వెళ్ళి అక్కడ ఏదో కింద పడిపోతే పువ్వుల్ని చేతిలోకి తీసుకుంటూ ఉంటుంది. అప్పుడు మెడలో ఉన్న తాళిని తులసి చూసుకుంటుంది. ఒక్కసారిగా కుప్పకూలిపోయి నా మెడలోకి ఈ మంగళసూత్రం ఎలా వచ్చింది, అసలు ఎవరు కట్టారు అని కుప్పకూలిపోయి చాలా చాలా షాకింగ్గా తాళిని చూసుకుంటూ ఉంటుంది. కాసేపట్లో నరేష్తో నా పెళ్లి జరగబోతోంది, ఇప్పుడు నా మెడలో ఈ తాళి చూశారంటే ఇంకేమైనా ఉందా, అసలు నా మెడలో ఎవరు కట్టారు, అసలు నా మెడలోకి ఎలా వచ్చింది, ఎవరైనా కట్టారా, ఎవరై ఉంటారు అని రకరకాలుగా ఆలోచిస్తూ చాలా ఏడుస్తూ తల పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. అయితే ఆ తాళి ఎవరికంటా పడకుండా లోపలికి పెట్టుకొని పెళ్లి కూతురుగా రెడీ అవుతూ ఉంటుంది. దగ్గర ఉండి జాను వాళ్ళు తులసిని పెళ్లి కూతురుగా తయారు చేస్తూ ఉంటారు. అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి ఏంటి తులసిని రెడీ చేసేసారా వాణి జాను అని అడుగుతూ ఉంటే చేసేసామత్తయ్య అని వాణి చెప్తూ ఉంటుంది. నా బంగారు తల్లి ఎంత బాగుందో అని లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటే అమ్మ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలమ్మా అని తులసి అంటుంది. చూడమ్మా తులసి, కాసేపట్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు నువ్వు నాతో ఏం మాట్లాడతావు, ఏమున్నా కూడా పెళ్ళి అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం సరేనా, నువ్వు ఇంకేమీ మాట్లాడకు, వచ్చి పెళ్లి పీటల మీద కూర్చో అని లక్ష్మి చెప్తుంది. తులసి మెడలో తాళి ఉందన్న విషయం లక్ష్మికి కానీ జానుకు కానీ ఎవరికీ తెలీదు. తులసి ఈ విషయం చెప్పటానికే లక్ష్మిని పక్కకు పిలుస్తూ ఉంటే లక్ష్మేమో పెళ్ళైన తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం అని చెప్తూ ఉంటుంది. రండి తులసిని తీసుకురండి అని చెప్పటంతో ఇక తులసిని పెళ్లిపీటలపై కూర్చోపెట్టి ఉంటారు. వినోద్ తులసిని చూస్తూ ఇంకాసేపట్లో తులసి మెల్లో తాళి కట్టేస్తాను, ఈ పెళ్లి పూర్తయిపోతుంది, సుపర్ణిక వాళ్ళు నాకు బాగా డబ్బిస్తారు అని నరేష్ చాలా చాలా సంతోషంగా తులసి వైపు చూస్తూ ఉంటారు. మరి తులసి మెల్లో తాళి ఉందన్న విషయం తులసినే చెప్తుందా లేకుంటే సిద్ధు కానీ సిద్ధు వాళ్ళ వదిన కానీ వచ్చి చెప్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.